సిమెంటు ఎక్కడ తెచ్చా?
డాడీ తెచ్చాడు.
కూచిపూడిలోనా? ఎంత ఉందో కిలో ఇప్పుడు?
కేజీ పది రూపాయలు అండి.
కేజీ పది రూపాయలా? ఓహో, మాకు
ఐదు వందల కట్ట కట్ట అయితే మూడు వందలే, విడిగా ఐదు వందలు అవుతుంది.
ఆహా ఆహా కట్ట అయితే మూడు వందలు.
మూడు మూడు యాభై
ఎంత, ఎన్ని కేజీలు ఉంటుంది కట్ట?
యాభై యాభై కిలోలు కట్ట.
యాభై కిలోలా?
మన పది కిలోలు వచ్చారు దానికి దానికి
నే మేము కూడా ఒక నాలుగైదు కిలోలు తెచ్చి ఇంట్లో పెడతాం. ఏ ఏదన్నా మాకేమో చెదలు పట్టి గుమ్మాలు కిటికీలు పాడవుతున్నాయి.
రాలేదా?
అవి పాడైన కాడల్లా పెడతా ఉంటా.
అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. ఇసుక ఇసుక కొట్టు.
వెళ్ళారు ఇప్పుడు తెమ్మన్నాను, ఒక కిలో అవసరం అయింది.
ఐదు కిలోలు ఏమన్నా ఐదు కిలోలు అండి,
ఐదు కిలోలు అయితే తక్కువ,
ఐదు కిలోలు యాభై రూపాయలు.
ఐదు కిలోలు యాభై రూపాయలు. సరే, బాగానే చేస్తున్నావుగా పని.
ఏ ఆటలో నుంచి పిల్ల ఆటలాడుతుంది కదా.
అవును, ఇక్కడే ఉంచి మేము వచ్చినప్పుడల్లా తింటున్నాం. ఆ చేత్తోనే కొట్టేస్తున్నావు మరి, చెయ్యి పాడైపోతుందేమో.
అన్నీ కడిగేసుకుంటాం ఇప్పుడు.
మాడిపోయే ఎండలో కూర్చున్నావు, కూర్చోవడం కూడా. కూడా ఒకసారి తీసుకున్నా.
ఎండ వేసేస్తుందండి.
అవును.
మళ్ళీ ఇంట్లో మా మార్బుల్ కనుక కొంచెం చల్లగా ఉంటుంది ఇంట్లో.
ఈ చెట్టు నిరుడుది అనుకుంటా, కాపు సైజు తగ్గింది కదా కాయి.
నిరుడిదే చిన్న పిల్లకుంటే ఆ పిల్లకే పైకి వచ్చింది.
అది పట్టుకుంటే పచ్చడి.
ఇదే కిలో పెట్టుకుంటా పాకుడు పాకుడు గల్లా బాగా ఎర్రబడిపోయిందండి. వాటర్ యాపిల్ ఈ సంవత్సరం బాగా వస్తాయి.
ఈ నిలబడి వస్తాయా? ఇదేమన్నా రామాఫలం కానీ మొక్క?
అండి రామఫలం మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయండి.
సీత రామాఫలం
ఇదిగోండి, ఇదిగో వస్తున్నాయి, ఎంత వంగానే రాలిపోతున్నాయి.
అయ్యే వచ్చినాయిగా. అమ్మో.
ఇదిగో రాలిపోతున్నాయి ఆకలిలో.
వాళ్ళకు కూడా ఎవరో ఏమో.